హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ మధ్యలో బాధాకరమైన విషయం ఏంటంటే బస్సులు యాక్సిడెంట్ అనే విషయాన్ని మనం చాలా వరకు చూస్తున్నాం. ఘోరాతి ఘోరమైన పరిస్థితిలో మరణాలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న కర్నూలు దగ్గర ఓ పెద్ద ఇన్సిడెంట్, కాలిపోయి అసలు వాళ్ళు ఎందుకు చచ్చిపోతారో అర్థం కాకుండా చచ్చిపోయిన పరిస్థితి. నిన్న మిర్జాగూడ, ఈరోజు పొద్దుగాల మిర్జాగూడలోనైతే అన్యాయము. మూడు నెలల పాప, ముగ్గురు అక్కయ్యలు, భర్త భార్యలు, అసలు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే బతుకున్న వాళ్ళ పరిస్థితి ఏందో, వాళ్ళు ఎట్లా బతుకుతారో అర్థం కాదు. ఇప్పుడు తల్లిదండ్రులు చచ్చిపోయారు, ఆ పిల్లలు అనాథలు. ఈ ముగ్గురు పిల్లలను చనిపోయారు, ఆ తల్లిదండ్రులు అనాథలు. ఇన్నేళ్ళు పెంచి సాది పెంచి చదివిపిచ్చి తీరా జాబులు చేసుకునే టైంకి చచ్చిపోతే తల్లిదండ్రులకు వాళ్ళు ఎట్లా వాళ్ళకు తెల్లారుతుంది, ఎట్లా నిద్ర పడుతుంది, ఎట్లా పొద్దుకుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ పొద్దుగాల కరీంనగర్ డిపో అంట ట్రాక్టర్ను గుద్దిందట. ఇంకో వాళ్ళు చచ్చిపోలే పాపం, అదృష్టం. ఆయా దెబ్బలు తగిలితే హాస్పిటల్ తీసుకుపోయారట. ఆంధ్రప్రదేశ్లో ఒకటి. అంటే ఎందుకు జరుగుతున్నాయి? రోడ్లు మంచిగా లేకనా, డ్రైవర్ల నిర్లక్ష్యమా? ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మార్కెట్లో మీరు చూడండి, పొద్దున టైంలో నో ఎంట్రీ ఉంటుంది హెవీ వెహికల్స్కి. అవి ఎట్లా వస్తున్నాయి అనేది నేను క్లారిటీ లేని చెప్పలేను, కానీ మొత్తానికైతే పోలీసుల ముందే హెవీ వెహికల్స్ కూడా తిరిగే పరిస్థితి హైదరాబాద్లో నో ఎంట్రీలా. ఎందుకు తిరుగుతున్నాయి, ఎట్లా తిరుగుతాయి, అసలు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఏ మాట కామాట ఆర్టీసీ డ్రైవర్లను, సరే ఆయన చచ్చిపోయిండని నేను ఆయన మీద నిందేయడం కాదు, కానీ నింద వేయకూడదు, ధర్మం కూడా కాదు. కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడైనా ఆర్టీసీ డ్రైవర్లు చూస్తే కొంచెం ఓవర్ యాక్షనే అన్న, మీరు ఏమన్నారు, చాలా ఓవర్ యాక్షన్. బండి వాని ముంగట పడితే ఎనుకోడు ఎటన్నా పోనీ, ఇక రోడ్డు మీద ఆప ఎనుకోడు ఎంత ఆరని కొట్టినా ఆడే ఆగుతాడు అనే కోణంలో ఉంటారు. ఎవడన్నా నాతో పంచాయతీ పెట్టుకుంటా, నేను గవర్నమెంట్ డ్రైవర్ను, అంత ఉండొద్దు. డ్రైవర్ అనేటోడు డ్రైవరే, నేను డ్రైవర్నే, నీకెందుకన్నా అంత? నీ నీ వల్ల ఒక డ్రైవర్ అనేటోని వల్ల ఎంతమంది చచ్చిపోయారు తెలుసా అన్న? వీడైనా డ్రైవరే, వాడైనా డ్రైవరే, టిప్పరోడైనా డ్రైవరే, వీడైనా డ్రైవరే, కర్నూలోడైనా డ్రైవరే, ఎవడైనా డ్రైవరే అన్న. మనం జాగ్రత్తగా ఉంటే అయిపోవు. నీ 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 వల్ల ఇప్పుడు నీ బస్సు ఎందుకు ఎక్కుతారన్నా? వందల మంది నీ ప్రాణం నీ చేతిలో పెట్టి బస్సు ఎక్కిరు. ఏం పరిస్థితి, ఎక్కడి కథ? ఆర్టీసీ కూడా కొంచెం ఈ ఇంకా రేపు రేపు ఉద్యోగాలు అవుతున్నాయట. మరి ఆ ఉద్యోగాలలో పైసలు గిట్లా ఇచ్చి ఓడన్నా పోగాల చూసుకోరి. కొత్త కొత్త పోరగాళ్ళని తీసుకుంటే ఏం లేదు, జనాలు చచ్చిపోతారు. ఒక్కరిని ఐదు పది వేలు చూసుకుంటే యాభై అరవై మంది చచ్చిపోతారు అని ఒక దెబ్బకు. దయచేసి గవర్నమెంట్ కూడా ఆలోచించాలని మనవి. Thank you.